హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం కోడిగుడ్లు బీరకాయతో కూర అయితే తయారు చేసుకుందాము. రెండు కూడా కాంబినేషన్ చాలా బాగుంటాయి, కంపల్సరీగా ట్రై చేయండి. కూర మాత్రం చాలా బాగుంటుంది. మరి ఏ విధంగా వండుకోవాలనేది మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసి బాగా మరిగిన తర్వాత ఉడికించి తొక్క తీసుకున్న కోడిగుడ్లు అయితే మూడు గుడ్లు అయితే తీసుకుంటున్నాను. ఈ గుడ్లు వేసి బాగా వేయించుకోవాలన్నమాట. ఈ గుడ్లు బాగా వేయించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టారంటే చక్కగా వేగిపోతాయి అనమాట. మూత తీసి అటు ఇటు బాగా వేపుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా గుడ్లన్నీ కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు గుడ్లు తీసుకున్న తర్వాత ఉల్లిపాయలు, టమాటీలు, పచ్చిమిరపకాయలు. టమాటీ తక్కువ వేసుకోండి, ఎందుకంటే బీరకాయ వేస్తున్నాం కాబట్టి ఒక్కటే పెద్ద టమాటీ అయితే వేసాను అనమాట. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. బాగా ఆయిల్ అనేది పైకి తేలి ఇవన్నీ కూడా బాగా మగ్గాలన్నమాట. ఇవన్నీ కూడా బాగా మనకి ఉల్లిపాయ ముక్కలు, టమాటీలు బాగా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న బీరకాయ ముక్కలు అనేది వేసుకోవాలండి. నేను ఒక ఐదు బీరకాయలు అయితే తీసుకున్నాను అనమాట. ఇవి ఇలా ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా ఇందులో వేసుకుంటున్నాను. ఈ ముక్కలన్నీ కూడా వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. బాగా ఈ ముక్కలన్నీ కూడా బాగా కలుపుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా మనకు ఆయిల్లో బాగా మగ్గాలి. ఇలా మగ్గితే మొత్తం మన బీరకాయలో ఉన్న కొంచెం వాటర్ అది కూడా మనకు పైకి అయితే వస్తుంది అనమాట. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మీరు అలా ఉగ్గేసారంటే చక్కగా ఆయిల్లో మనకి బాగా వేగుతాయి అనమాట ఈ ముక్కలన్నీ కూడా. ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనకి తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. మనం ఇందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే ఇందులో తగినంతగా మన కూర కూరలో వేసుకుంటే కూర కారం కూడా వేసుకోవాలన్నమాట. ఇలాగ కారం కూడా వేసిన తర్వాత నీళ్ళు అయితే వేసుకోవాలి. నీళ్ళు తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మనకి బీరకాయ వాటర్కి ఎక్కువగా ఉంటుంది కాబట్టి తక్కువ నీళ్ళే వేసుకోవాలన్నమాట. తక్కువ నీళ్ళు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనం మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న గుడ్లు కూడా ఇప్పుడు ఇందులోనే మనం వేసుకోవాలి. ఇలా గుడ్లు కూడా ఇలా వేసుకోవాలన్నమాట. వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాల తర్వాత తీసి చూసారంటే కొంచెం నీళ్ళైతే ఎగిరుతాయి అనమాట. ఇప్పుడు ఉప్పు అది మీరు టేస్ట్ చేసి చూడండి. ఉప్పు అది సరిపోతే ఇప్పుడు వేసుకోవచ్చు. వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టుకోండి. మనకి పూర్తిగా దగ్గరికి అయితే అయిపోవాలన్నమాట. పూర్తిగా దగ్గర అయిపోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చూడండి ఇలా దగ్గరికి అయితే అయింది కదా. ఇప్పుడు మీరు మళ్ళీ కూడా ఒకసారి కలిపి బాగా స్లిమ్ మంటలో పెట్టుకోండి సార్ మీరు. అలా అయితే ఆయిల్ అంతా పైకి అయితే పైకి అయితే ఆయిల్ పైకి వచ్చే వరకు కూడా మనకు ఉడకాలన్నమాట. నీరంతా కూడా ఎగిరిపోయి కూర మనకు దగ్గరికి అయితే అవుతుంది అనమాట. ఆయిల్ అనేది పైకి అయితే మనకి రిలీ రిలీజ్ అవుతుంది. అప్పుడే మనకి బీరకాయ అనేది పర్ఫెక్ట్గా ఉడికినట్టు కూర కూడా చాలా బాగుంటుంది. కాబట్టి మీ లాస్ట్లో ఫ్లేమ్లోనే చక్కగా ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోండి. చూడండి కూర అనేది మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవచ్చు. చూడండి అంతేనండి, కోడిగుడ్లు బీరకాయతో కూర మనకి రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి రెండు కూడా కాంబినేషన్. ఒకసారి ట్రై చేయండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Okay friends, bye.